Ashtavakra Samhita chapter 20, the last talk. ఇప్పటి వరకు జనకుడికి అష్టావక్రుడికి మధ్య జరిగిన ఈ బ్యూటిఫుల్ అండ్ ఆథెంటిక్ కాన్వర్జేషన్ ఈరోజుతో ముగుస్తుంది. నిజానికి ఇది ముగిసేది కాదు, ప్రతిరోజు మొదలై ప్రతిరోజు ముగుస్తూనే ఉంది ఇది. ఇంతకుముందే నేను చెప్పున్నాను, అష్టావక్ర సంహితలో ప్రతి సూత్రము ఒక సంపూర్ణ శాస్త్రం. ఏదైనా ఒక సూత్రాన్ని పట్టుకొని దాని యొక్క మూలాన్ని చేజిక్కించుకొని నువ్వు జీవితంలో గట్టు మీద పడవచ్చు. నిజంగా అష్టావక్ర సంహిత అర్థమైతే నువ్వు ఈ సంసారంలోనే ఉంటావు, అందరితో ఉంటావు, అందరితో మాట్లాడతావు, అరుస్తావు, కేకలేస్తావు. You will be doing every damn thing, but inside you will be unaffected. నేను ఈ మొత్తం ఈ సిరీస్లో అంటే నా జీవితంలో నేను అప్రతిహతంగా చేసిన ఒకానొక పని ఇది. ఏదైనా బ్రేక్ చేసి ఉండవచ్చు, పెయింటింగ్ రోజు వేద్దాం అనుకుని ఒకరోజు వేయకుండా ఉండి ఉండవచ్చు, లేకపోతే యోగా ఏదో ఒకరోజు మిస్ అయి ఉండవచ్చు. నాకెందుకో అనిపించింది అష్టావక్ర సంహిత యొక్క మూల స్థితిని నేను అనుభవిస్తూ చేయాలి, లేకపోతే చేయకూడదు, అర్హత ఉండదు అంతే. ఎంత గొప్పగా చెప్తాం, లేకపోతే ఎంతమందిని ఇది ఆకర్షిస్తుంది, అది అబ్సల్యూట్లీ రిలవెంట్. అసలు నేను తప్ప ఎవరూ లేరు అట్లా చెప్పింది ఇది. సో ఈరోజు అష్టావక్రుడు చెప్తున్న సూత్రాలు వ్యాఖ్య చేయవలసిన అవసరమే లేదు. ఇంకా నిన్నటి వరకు వ్యాఖ్య చేశాను, ఈరోజు జస్ట్ ఒక్క మాట చెప్తాను అంతే. ద్వంద్వాతీతం. జనకుడు చెప్తున్నదంతా ద్వంద్వాతీతం. నాలో ద్వంద్వం పోయింది అని చెప్పడానికి రకరకాల సూత్రాలు చెప్తున్నాడు అంతే. సో ఎవరెవరైతే వింటున్నారో ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో అయినా విని చాలా బాగుంది అన్నారా, మీరు సత్యానికి దూరం జరుగుతారు. ఇది బాగుంది బాగాలేదన్న విషయానికి సంబంధించింది కాదు, ఆచరణలోకి వచ్చిందా లేదా అన్నదే పాయింట్. అష్టావక్ర సంహిత ఆచరణాత్మకమైన ఆధ్యాత్మికత, దానికి సంబంధించిన ఒక వ్యాఖ్య ఇది.
చాలా ఆధ్యాత్మిక గ్రంథాలు ఉంటాయి, just dos and don'ts and instruction after instructions ఉంటాయి. ఇలాగే చేయాలి, ఇలాగే తప్పకుండా చేయాలి, గురువాజ్ఞతో చేయాలి, ఎప్పుడు నీ గురువు నిరంతరం నీ గైడ్ చేస్తూ ఉండాలి. అష్టావక్ర సంహితలు అసలు గురువు అనేవాడు మొదటి సూత్రంలోనే పక్కకు జరుగుతాడు. ఎందుకంటే ఇది పూర్తిగా నీవు అవగాహనతో చేసుకోవలసింది, సమాచారానికి సంబంధించిన విషయం కాదు అష్టావక్ర సంహిత. అంటే మైండ్ ఫినామినాకు సంబంధించింది కాదు. మైండ్ అనే పరిధి దాటి వేరే తలంలోకి నిన్ను తీసుకెళ్తుంది. ప్రకృతి ఆ మనోదశ, ప్రకృతి మనస్సుని ఒక టూల్గా వాడుకుంటుంది అంతే, మనస్సులో బందీ చేయలేదు. అసలు ఈ మనస్సు మనిషికి ఎట్లా వచ్చింది, ఇంత ద్వంద్వం ఎట్లా పుట్టింది మనిషికి, అన్నీ ఉన్నా ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు, ఇన్ని ఈగోలు మనిషికి ఎందుకు వచ్చాయి? ఒకసారి సరిగ్గా చూస్తే ప్రపంచం వల్ల అనేది నేను స్పష్టంగా అర్థం చేసుకున్న విషయం. ఇందులో నాకు ఎలాంటి సందేహం లేదు. కొన్ని వందల సార్లు, అంతకంటే ఎక్కువనో తక్కువనో, సంఖ్య ముఖ్యం కాదు, కానీ కొన్ని వందల సార్లు ఈ విషయం గురించి నేను చూశాను. అసలు ఈ మనస్సు యొక్క ఆవిర్భావానికి ఆధారమేది, ఈ కల్మషాలకి ఆధారమేది, ఈ కుట్రలకి, మనిషి అనుభవించే రకరకాల బాధలకి కారణమేమిటి? మనసే. కానీ ఆ మనస్సు ప్రబలమవ్వడానికి ఏకైక కారణం ద్వంద్వం, ఆ తర్వాత ప్రపంచం, ఆ తర్వాత ఏదో సాధించాలన్న ఆలోచన. ప్రపంచం మనకిస్తున్న ప్రతి ఆలోచన the utmost corrupt and utmost contaminated thought అది. ప్రపంచంలో విముక్తి లేదు, ప్రపంచంలో ఆనందం లేదు, ప్రాపంచిక విషయాల్లో ఏ ఆనందం లేదు. ఇంతవరకు ఆధ్యాత్మికతలో ఎన్నెన్నో చెప్పారు, స్పష్టంగా చెప్పలే. డబ్బొద్దన్నారు, డబ్బు అవసరం అని ఎవడు చెప్పలే, చెప్పినా బల్లగుద్ది చెప్పలే. సంసారం అక్కర్లేదన్నారు, సంసారం ఉండని మనసులో లేకుండా చూసుకునేవాడు చెప్పలే. అష్టావక్ర సంహిత సమయం ప్రకారం ఇప్పుడు 5000 ఏళ్ల క్రితం చెప్పబడ్డది. అది ఫైన్, సమయం అంత ముఖ్యం కాదు, ఇంత సత్యం అన్నది. ఈరోజు సూత్రాలు నేను ఎక్కువ వ్యాఖ్య చేయదలుచుకోలే, చేయాలని కాదు, నాకు చేయాలని లేదు. అంటే చదవగానే అర్థమైపోతుంది అంతే, వ్యాఖ్యకు అతీతం ఇది. నాకు చెప్పాలనుకున్న విషయాన్ని నేను చెప్పాలనుకుంటున్నా. అష్టావక్ర సంహితలో జనకుడు చెప్తుంది, ఇక చివరి నిషేధం అన్నట్టు ఇది.
అంటే ఇక నేను విముక్తిలో ఉన్నాను అని చెప్పడానికి ఏవేవి నాకు పట్టుకొని లేవో చెప్తున్నాడు. మొత్తం అదే. క్వా ప్రవృత్తిర్నివృత్తిర్వా క్వా ముక్తి క్వచ బంధనం కూటస్థ నిర్విభాగస్య స్వస్థస్య మమ సర్వదా. సర్వదా స్వస్థుణ్ణి అయిన నేను సుస్థిరుడను, కూటస్థుడను, విభాగరహితుడను. ఇక నాకు ప్రవృత్తి, నివృత్తి, ముక్తి, బంధం ఇట్లాంటివి ఎట్లా ఉంటాయి? ప్రవృత్తి లేదు, వృత్తి లేదు. ఇది కూడా నేను అష్టావక్ర సంహిత పూర్తిగా నాకు అన్వయించుకొని చెప్పింది. అంటే ఒక పండితుడిలాగా చెప్పింది కాదని నేను చాలాసార్లు చెప్పున్నాను. ఇది అనామకుడిగానే చెప్పింది. అష్టావక్ర సంహిత అఖండతను ప్రతిపాదించేటువంటి ఒక సంహిత. అది పూర్తి ఈ క్షణం నువ్వు అనుభవించే అనుభవానికి ప్రతీక. అది ఒక పండితుడు లేదా ఒక సైంటిస్ట్ ఈజీగా నమ్మించవచ్చు. ఒక జ్ఞాని తను జ్ఞానిని నమ్మించే అవకాశం లేదు. అందుకే జ్ఞానిని పిచ్చివాడనొచ్చు లేదా ఇంకేదైనా అనొచ్చు. ఎందుకంటే కాంట్రడిక్టరీ ఉంటుంది, కాంట్రడిక్షన్ ఉంటుంది. దానివల్ల ఒక మ్యాథమెటికల్ ఈక్వేషన్ లాగా జ్ఞాని అర్థమయ్యే అవకాశం లేదు. ఏది పట్టించుకోవద్దు అని జ్ఞాని పట్టించుకోవచ్చు, గుసగుసలాడిన జ్ఞాని అరవచ్చు, కోపం అక్కర్లేదని జ్ఞాని కోపడవచ్చు. సందర్భ జ్ఞానంలో ఉంటాడు అతను. అతను ఇలాగే ప్రవర్తించాలని ఒక రోబోటిక్ పద్ధతిలో ఎప్పుడు ప్రవర్తించడు. ఆ సందర్భం ఏమి తీసుకొస్తుందో దాన్ని బట్టి స్వచ్ఛందంగా తన ప్రవర్తన ఉంటుంది. తద్వారా ప్రవృత్తి లేదు. వృత్తి ఎప్పుడు ఉంటుంది? Why you do you need profession? నేను 2009లో డిక్లేర్ చేసిన, ఇక జీవితంలో ఏ వృత్తి ఎంచుకోను అంటే ఏ పని చేయవా అని అడిగారు. ఆశ్చర్యం, నేను వృత్తి ఎంచుకోనంటే పని అనుకుంటున్నారు. వృత్తి వేరు, పని వేరు స్వామి. వృత్తి అన్నది ఒక పనిని ఎక్స్ట్రా సీరియస్గా చేయడం, ఎక్స్ట్రా ఎఫర్ట్తో చేయడం. అది నేను చేయదలుచుకోలేదు. నా జీవితంలో ప్రొఫెషన్ అండ్ కెరియర్ ఈ రెండు పదాలను నేను ఈరోజు తీసేస్తున్నా. అక్కడి నుంచి నేను సమశ్రద్ధతో పనిచేయడం మొదలుపెట్టినా, ఇంక్లూడింగ్ అష్టావక్ర సంహిత ఈ వ్యాఖ్య వరకు. భోజనం చేసుకోవడం ఎంతో, ఈ వ్యాఖ్య చేయడం అంతే. ఎవరన్నా నా దగ్గరికి వస్తే వాళ్ళతో మాట్లాడడం అంతే. ముఖంలో నా అద్దం, నా అద్దంలో నా ముఖం నేను చూసుకోవడం అంతే. Everything is just the same. అంతా సమశ్రద్ధలో చేయబడ్డప్పుడు ముక్తి లేదు, బంధనం లేదు.
నిర్విభాగస్య, అసలు నీలో ఏ భాగాలు లేవు. నిన్ననే ఒక talk చేశాను. నేను చెప్పే విషయాలు ఈ భూమి మీద ఎంతమందికి అర్థమవుతాయో నాకు తెలియదు. నాకు అట్లాంటి ఆలోచన కూడా లేదు. ఊరికే మాట వరుసకే అంటున్నా. చిన్న చిన్న పదాలు హాయిగా బతకొచ్చు. ఇంత మనిషి సృష్టించిన లగ్జరీ వచ్చిన తర్వాత కూడా వాటి మధ్య నువ్వు బాధపడుతున్నావు అంటే బాధపడటం నీ స్వభావం అంతే. బంధం ఏర్పరచుకోకు దేంతోనూ. తాత్కాలికమైన బంధాల్ని అనంతంగా ఏర్పరచుకో. బంధం ఏర్పరచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు, బంధాన్ని తెంపుకొని బయటికి పో, బంధాన్ని కొనసాగిస్తూ బయటికి పోకు. ఇక ఏ వికారాలు లేని స్థితి అని చెప్తున్నాడంతే జనకుడు. ఇది నిజంగా కరెక్ట్ అంటే నేను కన్ఫర్మ్ చేస్తున్నా, ఇలాగే ఉంటుందంతే. కోపదేశ క్వవా శాస్త్రం క్వా శిష్యా క్వచ వా గురు క్వా వాస్తి పురుషోర్థావ నిరూపాదే శివస్య మే. ఏ ఉపాధి లేనివాడు, ఏ ఉపాధి లేని నేను, నాకు ఎందుకు శాస్త్రం? నేను ఎవరికి శిష్యుణ్ణి, ఎవరి గురువుని? మోక్షమే పురుషార్థం ఏంటి అసలు? ఇదంతా అలౌకికమైన విషయం ఇది. ఇవేవి నాకు లేవన్నాడు. ఉన్నదానికి భిన్నంగా ఏది నాకు అక్కర్లేదన్నాడు. ఇదంతా ప్రకృతి సిద్ధాంతం చెప్తున్నా కదా. సర్కిల్లో సెంటర్ నిలబడి చెప్పడం, సర్కిల్ బయట నిలబడి చెప్పడం. సో ఇప్పటివరకు శాస్త్రాలను సర్కిల్ బయట నిలబడి చెప్పబడ్డాయి. ఇప్పుడు నేను చెప్తున్నదైనా భవిష్యత్తులో మీరు ఒకవేళ అనుభవం అయితే మీరు చెప్పేదైనా సర్కిల్ లోపల ఉండి చెప్తేనేది పరిపూర్ణమవుతుంది. సో సాక్షి అంటే సర్కిల్ బయట ఉండి అన్నీ చూడు అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఏం జరిగినా చూడు బయట నుంచి, లేదా అన్నిటినీ చూస్తున్న నీవు ఈ సమస్తంలో భాగం అని తెలుసుకుని చూడడం. అట్లా అల్టిమేట్ నిన్ననే చెప్పాను కదా, చివరగా అన్నీ పడిపోవలసిందే. సమాజాన్ని వదిలేసావు, వదిలేసంటే వదిలేసావు అని కాదు, నీ మనసులో వదిలేసావు, ఆ తర్వాత వృత్తిని వదిలేసావు, కుటుంబాన్ని వదిలేసావు, ఆ తర్వాత బంధాల్ని వదిలేసావు, పరువు ప్రతిష్టలను వదిలేసావు, అన్నింటినీ వదిలేసినావు. వదిలేసినావు అంటే నీ మనసులో వదిలేసినావు. ఫైనల్గా నీ మనసులో వదిలేయవలసింది గురువునే. అందుకే గురువును వదిలేస్తున్నాడు. అంతకుముందే ఆత్మని, పరమాత్మని, పరమార్థతని, వ్యవహారాన్ని వదిలేశాడు. అది గురువును వదిలేసిన తర్వాత వదిలేయడం కుదరదు. మొత్తాన్ని వదిలేసి ఆ చిట్ట చివరికి గురువు టాటా బాయ్ బాయ్ చెప్తున్నాడు అనమాట.
అల్టిమేట్ అండర్స్టాండింగ్ ఇది. ఇంతకు మించి లేదు, ఇంతకు మించి చెప్పడానికి లేదు. ఏ ఉపాధి లేనివాడిని అన్నాడు, బాత్కథం. ఒకసారి ఆధార్ కార్డు కోసం మా ఇంటికి వచ్చారు అధికారులు 2009 తర్వాత. నేను అప్పుడు ఆడుకుంటున్నాను, సరదాగా చెప్తున్నది విషయం. మీ డీటెయిల్స్ చెప్తారా ఆధార్ కార్డు ఇవ్వాలంటే? నేను అప్పుడు చెప్పాను, ఏ ఆధారం లేనివాడిని సార్, నాకెందుకు ఆధార్ కార్డు అన్నాను. అందరు నవ్వారు. నేను తర్వాత డీటెయిల్స్ ఇచ్చాను, ఇప్పుడు నాకు ఆధార్ కార్డు ఉంది. బట్ ఆ రోజు నేను చెప్పింది నిజమైన వ్యాఖ్య అది. అంతా నవ్వారు నేను చెప్పినప్పుడు. ఏ ఆధారం లేనివాడని తెలుస్తుంది నాకు, నాకెందుకు ఆధార్ కార్డు అన్నాను. The last Ashtavakra సంహితలో చివరి సూత్రం ఇది. క్వచాస్తి క్వచ వా నాస్తి క్వాస్తి చైకం క్వచాద్వయం బహునాత్ర కిముక్తేన కించిన్నోత్తిష్టతే మమ. ఎక్కడ ఆస్తి, ఏకం ఎక్కడ, ద్వయం ఎక్కడ? అసలు వస్తువు లేదు, ప్రకాశించేది లేదు, అసలు నా అన్న స్ఫురణే నాకు లేదు, ఉన్నదంతా ప్రకాశమే డిక్లేర్ చేసి పాడేశాడు అంతే. సో ఇది నిజంగా ధన్యవాదం చెప్పే ఒకానొక డైమెన్షన్, ట్రూ నిజమైన కృతజ్ఞత ఇది. మన కృతజ్ఞత అంటే ఏమనుకుంటాం? మనకు భూమి మీద ప్రపంచంలో తెలిసిన జీవితకాలం నీకు లాయల్గా ఉండాలి. నిజమైన కృతజ్ఞత అసలు ఈ క్షణం మీతో బంధం తెగిపోయిందని చెప్పడం. ఇది ఓన్లీ గురు శిష్య పరంపరలోనే సాధ్యం. శిష్యుడు వెళ్ళిపోవాలి, గురువు వెళ్ళిపోనివ్వాలి. అత్యంత తొందరగా విషయాన్ని అర్థం చేసుకుని టాటా బాయ్ బాయ్ చెప్పుకోవాలి ఇద్దరు. సో సంపూర్ణ స్వేచ్ఛలో స్వచ్ఛందంగా ఇక మీదట అన్ని పనులు చేయబడతాయి అంతే. నిరంతరం గురువుగా ఆలోచిస్తూ, నిరంతరం ఏదో ఒక శాస్త్రాన్ని ఆలోచిస్తూ, నిరంతరం ఒక నామజపం చేస్తూ, still you are stuck in that. నేను చాలామందిని చూశాను అట్లా, మనసు పక్కకి వెళ్లకుండా నిరంతరం ఏదో చేస్తూ ఉంటారు. అసలు పక్కకి ఎందుకు వెళుతుంది? ఇది నా ప్రశ్న. ఇది ఎలా ఉంది? ఏదో ఒక వస్తువు ఉంది, అది ఊరికి పడిపోతుంది, అప్పుడు ఏదో కట్టి పెట్టావు. వస్తువు పడిపోకుండా ఉంటే మనసు జరుగుతుంది కాబట్టి నువ్వు హరే రామ హరే రామ హరే కృష్ణ అంటున్నావు. అసలు మనసు జరగకపోతే what is it? ఆ స్థితి ఎట్టిది? నో డిస్రెస్పెక్ట్, ఎవరిని మనం ఇన్సల్ట్ చేస్తలేం. ప్రతిదానికి హర్ట్ అవ్వడం, మనోభావాలు దెబ్బతినడం, ఫీల్ అవ్వడం, ఈగోలు హర్ట్ అవ్వడం పోవాలి. దానివల్ల ఏ ఉపయోగం లేదు, ఎవరికి ఉపయోగం లేదు. అట్లా పోరాడి పోరాడి చచ్చిపోతాం అంతే.
సో అష్టావక్ర సంహిత ఏ సూత్రానికి ఆ సూత్రం పరిపూర్ణం. ఈ చివరగా నేను చెప్పే మాటలు అష్టావక్ర సంహిత యొక్క హృదయం, నా హృదయం కూడా. అకారణంగా నేను చెప్తున్నాను, ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. అష్టావక్ర సంహిత ఏ సూత్రానికి ఆ సూత్రం పరిపూర్ణం. అష్టావక్ర సంహితలో ప్రతి సూత్రంలో ఉన్న ఒక్క పదాన్ని జీవితకాలం ఆచరిస్తే అక్కడ మోక్షానికి, ముక్తికి, నిజమైన జ్ఞానానికి ద్వారం ఉంది. అష్టావక్ర సంహిత సాధనకు అతీతం. అష్టావక్ర సంహిత చెప్తున్నది అన్నింటి పట్ల సాక్షిగా ఉండు, చివరికి నీ శరీర మనోధర్మాల పట్ల కూడా. అష్టావక్ర సంహిత చెప్తున్నది ద్వంద్వము లేని స్థితిలో ఉండిపో. అష్టావక్ర సంహిత ఎప్పుడు చెప్పబడుతుంది, ఎప్పుడు అర్థం చేసుకోబడుతుంది అంటే మరణంలో, గాఢ నిద్రలో, మెలకువలో కర్తాభావన లేనప్పుడు. ఈ విషయం నేను చాలాసార్లు ఇందులోనే చెప్పున్నాను. ఇప్పుడు నేను తప్ప ఈ మాట ఎవరు చెప్పలేరు. ప్రస్తుతానికి ఈ భూమి మీద నేను ఒక్కనే ఈ విషయం చెప్పగలను, మీరొక్కరే ఈ విషయం వినగలరు. మళ్ళీ నేను ఒక్కడినే అనగానే చాలామందికి ఆధ్యాత్మికత పట్ల వెర్రి ధారణలు ఉన్నాయి. అంటే నేను అనే పదమే వాడరని. నేను అన్న భావన లేని స్థితి వేరు, నేనన్నది వ్యవహారికం కోసం వాడడం వేరు. నిన్ననే ఎవరో పెట్టారు, మీ పెయింటింగ్ బాగుంది కానీ అందులో రేవంత్ రెడ్డి వేయడం మాత్రం కరెక్ట్ కాదు. ప్రతిదాన్ని కరెక్టు తప్పు తప్పు కరెక్టు. నేను రేవంత్ రెడ్డి బొమ్మ వేయలే, ముఖ్యమంత్రి బొమ్మ వేశాను అంతే. రేవంత్ రెడ్డి నీ మనసులో ఉన్నాడు, నా మనసులో లేడు. నేను కళ్ళు, ముక్కు, అలైన్మెంట్ ఒక బ్యూటిఫుల్ డ్రాయింగ్ వేశాను. ఒక ఆర్టిస్ట్గా ఏం చేయాలో అది చేశాను. ప్రతిదీ పాలిటిక్సేనా? సో నేరో మైండెడ్నెస్ కంప్లీట్గా డిసప్పేర్ అయిపోతుంది అష్టావక్ర సంహిత కనుక చూస్తే. అష్టావక్ర సంహిత మీ స్వభావం, జనకుడు చెప్పే ప్రతి మాట నీ అస్తిత్వం. అందుకే సాధనాతీతం, అకారణం, అకారణ ఆనందం, అకారణ ప్రజ్ఞ. సో ఎట్లాగైతే జనకుడు చివరిలో అష్టావక్రుణ్ణి వదిలేశాడు, గురువే లేడన్నాడు, నేను చెప్తున్నాను ఈ క్షణం జనకుణ్ణి, అష్టావక్రుణ్ణి అష్టావక్ర సంహిత పరంగా వదిలేస్తున్నాను. మూలం పరంగా వాళ్ళే నేను, నేనే వాళ్ళు. ఆనందంగా ఉన్న అందరూ ఒక్కరే, ఆకలితో ఉన్న అందరూ ఒక్కరే, నిద్రిస్తున్న అందరూ ఒక్కరే, ఉన్నదే ఒక్కటి. అఖండమస్తు, అఖండమస్తు, అకారణ అఖండ బ్రహ్మానందానుభవమస్తు. స్వస్తి శ్రీ సరస్వైస.